Welcome to M G nine news. ఘనంగా నూతన సంవత్సర వేడుకలు. ఎంపీపీ నసీరుద్దీన్ కేక్ కట్ చేస్తున్న దృశ్యం. ఎంపీడీఓ ప్రవీణ్ కుమార్ జర్నలిస్టు బొకే అందిస్తున్న దృశ్యం. కర్నూలు జిల్లా గోనెగండ్ల రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సర వేడుకలను సోమవారం గోనెగండ్లలో ఘనంగా నిర్వహించారు. గోనెగండ్ల మండల పరిధిలోని అలవాల గ్రామంలో సీపీఐ నాయకులు కుర్వ నాగప్ప, మండల కేంద్రమైన గోనెగండ్లలో ఎంపీపీ నసీరుద్దీన్, మాజీ కోఆప్షన్ సభ్యులు TK Bandenawaz, market yard vice chairman Mansoor, single window president Tirumala Reddy, vice president Bhaskar Reddy, T D P నాయకులు ఎస్ రహమతుల్లా, బేతాల పడేషా, సర్పంచ్ హైమావతి, అడ్వకేట్లు Chandrasekhar, Venkateswarlu, N V Babu Naidu, H Kairavadi society అధ్యక్షురాలు ఆర్ లక్ష్మీదేవమ్మ, జిల్లా వైసీపీ నాయకులు ఆర్ ప్రమోద్ కుమార్ రెడ్డి, కైరవాడి నాయకులు మోహన్ రెడ్డి, ఎంపీడీఓ కార్యాలయంలో ప్రవీణ్ కుమార్, తహసీల్దార్ కార్యాలయంలో వేణుగోపాల్, ఎస్ఐ తిమ్మారెడ్డి, గోనెగండ్ల పాత్రికేయులు, వికలాంగులు, పలు పార్టీలకు చెందిన శ్రేణులు పూల బొక్కెలు, పళ్ళు అందజేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాత్రికేయులు అక్బర్, ఈశ్వర్, దండు కాచా, రంగస్వామి, హనీఫ్, షఫీ, వివోఏ లోక్నాథ్ రెడ్డి, వికలాంగులు నాగశేషమ్మ, లక్ష్మీ, సోమన్న, మునిస్వామి, రంగేష్, రంగముని తదితరులు పాల్గొన్నారు. M G nine news Gonegandla reporter Khader Basha.
మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అవి అదేవిధంగా ఈ మండలంలో వీళ్ళకి నాకు చాలా పరిచయాలు ఉన్నాయి. గత మూడేళ్ళ నాలుగేళ్ళ నుంచి వాళ్ళు నాకు రావడం, నేను వెళ్ళి వాళ్ళకి కలవడం, ఇటువంటి అన్ని చాలా సంఘటనలు జరిగి ఉన్నాయి. కొన్ని సంఘటనల వలన మనం వాళ్ళకి ఇంకా మనం దగ్గర కావడం జరిగి ఉన్నది. మరి ఈ కార్యక్రమంలో నన్ను పిలిపించుకొని ఈ విధంగా కేక్ కట్ చేయించుకోవడం, నూతన సంవత్సర శుభాకాంక్షల్లో శుభాకాంక్షలు తెలుపుకుంటూ, వాళ్ళ కార్యక్రమం నన్ను ఒక మెంబర్గా మెంబర్గా గుర్తించి, అంటే ఏదో ఆశయిస్తారని వాళ్ళు కాదు, ఏదో చేస్తారని కాదు, కానీ మనస్ఫూర్తి ప్రతి విషయంలోనే వాళ్ళు నన్ను మంచి మనిషిగా ఆలోచించుకు ప్రతి విషయంలో నాకు ఏదో దగ్గర వాడు నమ్ముతున్నారు. ఆ నమ్మకాన్ని నేను మనస్ఫూర్తిగా భగవంతుడు నిలపాలని కోరుకుంటున్నాను. వాళ్ళ ఆశయాలకి, వాళ్ళ ఆలోచనలకి తగిన విధంగా నాకు ఆ భగవంతుడు ఆశీర్వాదం కావాలని కోరుకుంటూ అందరికీ మనస్ఫూర్తిగా మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ మండల ప్రజలకి, అధికారులకి, అనధికారులకి, గ్రా ఉన్న అందరికీ, సచివాలయం సిబ్బంది అందరికీ మనస్ఫూర్తిగా, పత్రికా విలేకరులు మనస్ఫూర్తిగా మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ సంవత్సరం ప్రతి ఒక్కరూ తమ అనుకున్న ఆశయాలు సాధించాలని, అందరూ ఆయా దగ్గరలో జీవించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. తహసీల్దార్ వేణుగోపాల్, గోనెగండ్ల.
గోనెగండ్ల మండల ప్రజలకందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మండల ప్రజా పరిషత్ గోనెగండ్ల.
ఈ నూతన సంవత్సరం జరుపుతున్న విహెచ్పిఎస్ అండ్ ఎంఆర్పిఎస్ అనుబంధంగా ఈరోజు కేక్ కట్ చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా ఎంఆర్ఓ గారు రావడం జరిగింది. ఆయన కొన్ని విషయాలు క్లుప్తంగా, అంటే నాకు ఈ దివ్యాంగులకి ఎన్నో రకాలుగా, అంటే ఎంతో అనుబంధంగా ఉంటున్నాము, వాళ్ళకు కూడా నాకు మంచి ఐ ఆయురారోగ్యాలు ఇవ్వాలి.
రైట్.
Happy new year.
Kishore sir, కొద్దిగా అట్లా కూర్చోండి మీరు. అన్న, కూర్చో వెనకాల. Okay sir.